Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. నిన్న కన్యాకుమారికి వెళ్ళిన వీడియో పెట్టాను. కన్యాకుమారి నుంచి నైట్ ఎక్కడికి వెళ్ళాము అవన్నీ పెట్టాను. ఇది నెక్స్ట్ డే నైట్ అయితే మధ్యలో స్టే చేసాము. రూమ్ అయితే ఏం తీసుకోలేదు, ఎందుకంటే టైం అటు ఇటు కాకుండా అయిపోయింది కనుక రూమ్ అయితే తీసుకోలేదు. అందుకే కొంచెము వెహికల్లోనే రెస్ట్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నాము. ఆ రోజు కన్యాకుమారి నుంచి ఆ నైటు జర్నీ చేసి ఎక్కడికి వెళ్ళామంటే రామేశ్వరంకి అయితే వచ్చాము. రామేశ్వరంకి వచ్చి అక్కడ రూమ్ కూడా ఏం తీసుకోలేదు. అక్కడ ఉంటాయి కదా స్నానాల గదులు, ఆ విధంగా అక్కడైతే ఆ విధంగానే రూమ్ అయితే ఏం తీసుకోలేదు. ఎందుకంటే మేము అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి కాబట్టి రూమ్ అందుకే తీసుకోలేదు. ఎందుకంటే ఓన్లీ స్నానాల వరకే అక్కడ. తర్వాత స్నానాలంటే ఏముందిలేండి, నదిలో స్నానాలు చేస్తాం కనుక ఫేస్ వాష్ అలా చేసుకోవడానికైతే అక్కడ స్నానాల గదులు అయితే తీసుకున్నాము. థర్టీ రూపీస్ ఎంతో పర్ హెడ్కు. అందుకనేసి అక్కడ ఇదిగోండి మేమైతే బ్రష్ చేసుకుంటున్నాము. అక్కడ మంచి ఫ్రెష్ వాటర్ దుంకుతూ ఉన్నవి. బ్రష్లు అయితే చేసుకున్నాము, వాష్రూమ్లు, బ్రష్లు. తర్వాత ఇక్కడ మన వెహికల్ పైనుంచి బ్యాగులన్నీ కిందికి దించారు, ఎందుకంటే మళ్ళీ డ్రెస్సులు తీసుకోవాలి కదా. డ్రెస్సులు ఈ రోజుకి తీసుకున్నాము, రేపటికి తీసుకొని కింద అయితే పెట్టేసుకున్నాం. మళ్ళీ మళ్ళీ లగేజ్ దింపకుండా, లగేజీ దింపాలంటే చాలా కష్టమవుతుంది. ఎందుకంటే పైన ఒక డ్రైవర్ అయితే పైనకి ఎక్కుతున్నాడు, కింద ఒకరు అందుకోవాలి, అందుకే చాలా కష్టమవుతుంది అనేసి చూడండి ఫేస్లు అయితే ఎలా అయిపోయాయో మనవి. ఆడికే సెవెన్ డేస్ అలా అయిందండి. సెవెన్ డేస్ అయింది అప్పటికే. మనం ఇక్కడ నుంచి డే సెవెన్ అనమాట అక్కడ రామేశ్వరంలో. ఇక తర్వాత వచ్చేసి అక్కడ ఫేస్ వాష్లు అన్నీ చేసుకున్న తర్వాత బట్టలన్నీ సదిరేసి మళ్ళీ లగేజీ అంతా పైన కట్టేసి తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే చేసాము. అప్పటికే టైం నైన్ థర్టీ అలా అయిపోయింది. కొంచెం టీ కూడా తాగలేదు అనేసి ఇంకొకసారి టిఫిన్ చేసి టీ తాగుదాంలేండి, అంతే ఓ పని అయిపోతుంది అనేసి మళ్ళీ ఏ ఆఫ్టర్నూన్ అవుతుంది. ఎందుకంటే అక్కడ రామేశ్వరంలో ఇరవై రెండు బాయిల వాటర్ అయితే పోసుకోవాలి. ఇక్కడ నదిలో మునిగిపోయిన మునిగిన తర్వాత అక్కడ ఇరవై రెండు బావుల నీళ్ళు అయితే పోస్తారండి. మనము మాట్లాడుకోవాలి, వాళ్ళని ప్రైవేట్గా మాట్లాడుకోవాలి. తర్వాత వాళ్ళు పోస్తేనేమో ఇలా చల్లేస్తారు నెత్తుల మీద, లేదంటే మనం ప్రైవేట్గా మాట్లాడుకున్నామనుకో అక్కడ ఉంటారు వాళ్ళు. మనం ప్రైవేట్గా మా తలా ఇంత, ఒక్కరొక్కరికి ఇంత అని మాట్లాడుకుంటే మనకు వాళ్ళు బకెట్తో వాళ్ళే తీసుకెళ్ళి పోస్తారు. ఇరవై రెండు బాయిల కాడ తలల మీదకి వెళ్ళి అయితే పోస్తారు. మేమైతే మాకొక్కరొక్కరికి రెండు వందల యాభై ఏం పడ్డాయి, రెండు వేల ఐదు వందలు మూడు వేలకో మాట్లాడుకున్నాము. తర్వాత మనకు ఎవరైతే మాట్లాడుకుంటామో ఆయన వచ్చి మనకు బకెట్తో తీసి ఇంకా మాకు ఇద్దరిద్దరికి జంటలకు నిలబెట్టి ఒక్కొక్క బకెట్ అయితే పోసాడు. ఇరవై రెండు బాయిల నీళ్ళు అక్కడ రామేశ్వరంలో భలే అనిపించింది ఆ వాటరు. తర్వాత అక్కడ పోయి నదిలో స్నానం చేసి తర్వాత ఇక్కడికి వచ్చి ఇక మళ్ళీ ఇరవై రెండు నీళ్ళ బావిలో పోసుకున్న తర్వాత ఇటు మళ్ళీ డ్రెస్సులు మార్చుకోవడానికైతే ఇట్లా గోడల్లాగా ఉన్నవి అక్కడ అడ్డు. కాకపోతే ఆ నదిలో డస్ట్ మొత్తము బట్టలు అన్ని పిండాలు వదులుతారు కదా, అంతా దట్టి దట్టిగానే ఉందండి అక్కడ రామేశ్వరం నదిలో అయితే. ఏమంత క్లీనింగ్ అయితే లేదు. తర్వాత కింద అన్ని చీరలు బట్టలే తగులుతూ ఉన్నవి, అంత మంచిగా అనిపించలేదు. ఇరవై రెండు నీళ్ళ బావిలో పోసుకున్న తర్వాత ఆ వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా అనిపించింది. అక్కడ మళ్ళీ డ్రెస్సులు చేంజ్ చేసుకున్న తర్వాత దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనం కూడా అయిపోయింది. ఫోన్లు అయితే అలౌడ్ ఉన్నాయి కానీ ఎక్కడ తీయలేదు, ఎందుకులే రిస్క్ అనేసి ఫోన్లు అయితే తీయలేదు, కొంచెం తీసాను అంతే. ఇక్కడ మళ్ళీ దర్శనం అయిపోయిన తర్వాత రామేశ్వరంలో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ టిఫిన్ సారీ లంచ్ టైం అయింది కదా. టిఫిన్ ముందు వెళ్ళేటప్పుడే మార్నింగ్ చేసాం కదా, మళ్ళీ లంచ్ టైం అయితే అయింది. సర్లే లంచ్ చేస్తే ఒక పని అయిపోతుందని హోటల్లో మంచిగా ఉందండి అక్కడ లంచ్. రామేశ్వరంలో లంచ్ అయితే చాలా బాగుంది. ఎక్కడ వెళ్ళినా ఇట్లా అరటాకులలోనే భోజనాలు పెడుతున్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ మేమైతే ఇక లంచ్ చేసి బయలుదేరదాము అనేసి లంచ్కి అయితే హోటల్లోకి వెళ్ళాము. రామేశ్వరంలో లంచ్ చాలా బాగుంది. తర్వాత టిఫిన్ ఏమో మార్నింగ్ అంతంతే, టిఫిను అంతగా ఏం నచ్చలేదు, కాకపోతే భోజనం బాగుంది. ఆఫ్టర్నూన్ ఆఫ్టర్నూన్ అయింది మాకు. వెళ్ళి నదిలో స్నానాలు చేసి మళ్ళీ ఇరవై రెండు నీళ్ళ బాయలు పోసు వాటర్ పోసుకొని తర్వాత దర్శనం చేసుకునే వరకు ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయితే అయ్యింది. తర్వాత ఇక్కడైతే క్యారెట్ అది బీట్రూట్ ఫ్రై పెట్టాడు, చట్నీ పెట్టాడు, రెండు రసము, సాంబారు, ఒక మసాలా కర్రీ, మళ్ళీ పెరుగు, తర్వాత ఒక స్వీటు సగ్గుబియ్యం ఉంటాయి కదా, సేమియా సగ్గుబియ్యం వేసి స్వీటు, అవన్నీ చాలా బాగుంది భోజనము. కాస్ట్ కూడా ఎక్కువనే ఉంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో అడుగుతూ ఉన్నాను ఆ అబ్బాయిని అయితే చెప్తా ఉన్నాడు ఇట్లా కర్రీస్ అవన్నీ అనేసి. ఇదిగా ఇదిగోండి ఇంకా మనకేమో చట్నీ వేసాడు, ఒక ఫ్రై వేసాడు ఆకులో, ఇక్కడ అన్నీ పెట్టాడు, రసము సాంబారు, చాలా బాగుంది లంచ్ వచ్చేసి రామేశ్వరంలో. అక్కడ నా చెప్పులు అయితే పోయినవి. తర్వాత ఇక్కడ నేను మా వారు చెప్పుల షాప్ వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాము, ఎందుకంటే కాళ్ళు బాగా కాలుతూ ఉన్నవి. మా వారేమో నా చెప్పులు వేసుకుంటే నేను ఎవరికైనా కాళ్ళు కాలుతాయి కదా, సర్లే ఏముంది చెప్పుల షాప్ చూద్దామనేసి ఇంకా ఒక షాప్ అయితే ఉంటే అక్కడ చెప్పులు అయితే కొనుక్కున్నాను. ఇదివరకు కూడా అండి నేను మేము అక్కడ అయోధ్య కాశీ వెళ్ళినప్పుడు కూడా ఒక దగ్గర పోయినాయి బాగేశ్వర్ ధామ్లో, ఈసారేమో రామేశ్వరంలో పోయినాయి చెప్పులు నావి.
మా ఫ్రెండువేమో గురువాయూర్లోనో ఎక్కడ పోయినాయి రోహిణివి, నావేమో రామేశ్వరంలో పోయినాయి. తర్వాత లంచ్ చేసుకొని అయితే మళ్ళీ రామేశ్వరం నుండి బయలుదేరాము. అక్కడ చూడండి చాలా బాగుంది ధనుష్కోటి అయితే, అటు ఇటు సముద్రమే ఉంది, మధ్యలో రోడ్డు ఉంది, చాలా బాగా అనిపిస్తుంది. రామేశ్వరం నుండి అదే విధంగా ఉంది, అటు నది ఇటు నది సముద్రము, మధ్యలో రోడ్డు ఉంది. తర్వాత ఇక్కడ ధనుష్కోటికి అయితే వచ్చాము. రామేశ్వరంకి దగ్గరలోనే ఉంది ధనుష్కోటి. ధనుష్కోటి కాడ అయితే చాలా ఎండ ఉంది, ఎందుకంటే అప్పుడు బాగా ఆఫ్టర్నూన్ ఉంది, మస్తు ఎండ ఉంది, ఇట్లా అయిపోతుంది ఎండకు. తర్వాత వచ్చేసి సరేలేండి అనేసి వెహికల్ అయితే పక్కకెట్టి అందరం అయితే వెళ్ళాము. కాకపోతే బీచ్లోకి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అప్పుడే కదా మనం స్నానాలు దర్శనాలు అయిపోయినాయి. కాకపోతే చాలా బాగుంది ఇక్కడ ధనుష్కోటి దగ్గర, కన్యాకుమారి కన్నా బాగున్నాయి వాటర్ వచ్చేసి ఇక్కడ ధనుష్కోటి దగ్గర. తర్వాత వచ్చేసి అక్కడికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూసి కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని షాపింగ్ కూడా చాలానే ఉంది, అన్నీ గవ్వలతో చేసినవి ఐటమ్సే ఉన్నాయి అక్కడ ధనుష్కోటి దగ్గర కూడా. తర్వాత వచ్చేసి నేనైతే దండలో ఏవో కొనుక్కున్నాను పిల్లలకైతే లేండి అనేసి. తర్వాత ఇక్కడ చూడండి ధనుష్కోటి చాలా బాగుంది. రామేశ్వరం వెళ్ళిన వాళ్ళు కంపల్సరీ ధనుష్కోటి వెళ్ళండి, దగ్గరలోనే ఉంటుంది ధనుష్కోటికి. అక్కడ మన శ్రీలంక బార్డరు అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి ఎండ అయితే చాలా చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది ఎండ. ఇట్లా కళ్ళు అసలు కనిపించట్లేదు ఆ ఎండకు. ఇక్కడ నేను మా వారైతే చిన్న వీడియో తీసుకొని ఫొటోస్ అయితే తీసుకుంటున్నా ఉన్నాము. మాకు మా మేమే సెల్ఫీ తీసుకుంటున్నాము ఫోటోలు. మా వారైతే నన్ను తీశాడు కొన్ని అక్కడ వాటర్ దగ్గర. ఇదిగోండి నేను నేను మా వారైతే సెల్ఫీ తీసుకుంటున్నాము. ఇక్కడ మా వారు తీస్తున్నాడు, తర్వాత అక్కడ రోజీ తీస్తుంది, ఇక్కడ రోహిణి అయితే కూర్చొని తీసుకోవాలని చూస్తుంది. ఇక్కడ సరస్వతి అక్క నిలబడ్డది, జ్యోతి సిస్టర్ నిలబడ్డది పక్కకు. షార్ట్ వీడియోస్ అయితే పెట్టాను నేను, షార్ట్ వీడియోస్ అయితే టూర్లో ఉన్నప్పుడే పెట్టాను దాదాపుగా. తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. కాకపోతే చాలా బాగుంది ధనుష్కోటి దగ్గర, అసలు రావాలనిపించలేదు. అక్కడ నుండి ఇంకా కొద్దిసేపు ఉండాలి అనిపించింది. కాకపోతే ఎండకు అసలు తట్టుకోలేము, ఎండ ఉంది. సాయంత్రము మార్నింగు అయితే చాలా బాగుండేది అనిపించింది. అక్కడ నుంచి రాబుద్ది కాలేదు, అంత బాగుంది ధనుష్కోటి దగ్గర. తర్వాత అక్కడ నుండి మేము ఎక్కడికి వచ్చామంటే మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ చేసే బయలుదేరాం కదా. ఇక్కడైతే ఇక ధనుష్కోటి నుంచి ఇక అక్కడ షాపింగ్, చిన్న షాపింగ్ చూసాంలేండి అందరము. నచ్చినాయి, ఎవరికి నచ్చిన వాళ్ళు అయితే కొనుక్కున్నారు. మా జ్యోతి సిస్టర్ రోహిణి అయితే చిన్న గవ్వల దండ కొనుక్కున్నారు. నేను కూడా పిల్లలకైతే లే అనేసి ఏవో దండలు అవి ఇవి అయితే కొనుక్కున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్ని పూసల దండలు, తర్వాత గవ్వల దండలు, గవ్వలే ఎక్కువ ఉన్నాయి అటు సైడు కన్యాకుమారి రామేశ్వరం మొత్తము. ఇక్కడ అక్కడ నుంచి కూడా బయలుదేరి ఇక్కడ ఒక హోటల్, సాయంత్రం అయింది అప్పటికే. హోటల్ దగ్గర వస్తే ఇక్కడ కొబ్బరికాయలు అయితే తీ పొట్టు తీస్తూ ఉన్నారు. అది నార అంతా తీసి కొబ్బరికాయలు చేస్తూ ఉన్నారు దేవునికి కొట్టడానికి.
ఇదిగోండి అట్లా పొట్టుతో ఉన్నవి ఈ విధంగా అయితే మిషన్కి పెట్టి ఇలా తీస్తూ ఉన్నాడు అక్కడ అబ్బాయి. తర్వాత వచ్చేసి ఇక మేము అక్కడ నుంచి ఎక్కడికి వచ్చామంటే కన్ రామేశ్వరం నుంచి ధనుష్కోటి నుంచి మళ్ళీ మధురై వచ్చాము. మధురైలో అయితే ఫోన్ తీసుకెళ్ళలేదు, ఎందుకంటే మాకు లేట్ అయిపోయింది, దర్శనం అప్పుడే ఇంకా టైం అవుతూ ఉంది మూసేసే టైము అనేసి గబగబా తొందర తొందరగా వెళ్ళాము. రా మధురైలో ఏ చిన్న వీడియో తీయలేదు, వచ్చేటప్పుడు మాత్రం తీశాను. దర్శనం అయిపోయిన తర్వాత నేను మధురైలో అమ్మవారికి శారీ కూడా పెట్టాను. తర్వాత ఇక ఇది వచ్చేటప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత మధురైలో ఏమీ అంత వీడియో తీయలేదు. షాపింగ్ కూడా చేసాము మధురైలో, బాగానే షాపింగ్ చేసాము. గాజులని కుంకుమ అవన్నీ బాగానే తీసుకున్నాము. కాకపోతే ఫోన్లు మా దగ్గర లేవు, వెహికల్లోనే పెట్టి వెళ్ళాము కాబట్టి ఆ షాపింగ్ కూడా ఏమీ తీయలేకపోయాను. ఇక్కడ హోటల్కి అయితే మొత్తం నాన్ వెజే ఉంది మధురైలో అయితే. ఏ టు ఏ హోటల్లో చూసినా నాన్ వెజే అని చెప్తా ఉన్నారు, అర్థం కాలేదు. ఇక ఏ హోటల్లో చూసినా నాన్ వెజ్ నాన్ వెజే చెప్తున్నారు. లాస్ట్కు ఒక హోటల్ చూసి ఇక టిఫిన్ చేయాలి కదా, టిఫిన్ టైం అవుతుంది, రాత్రికి డిన్నర్ టైము. ఇంకా తర్వాత వచ్చేసి టాటో చూడండి, నేను కన్యాకుమారిలో టాటో వేసుకున్నాను కదా, అదే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. నే మా మా వారిది నాది ఫస్ట్ నేమ్ వచ్చేటట్టు బిఎల్ వేసుకున్నాను, భాస్కర్ లావణ్య. తర్వాత వచ్చేసి ఇదిగో మళ్ళీ టిఫిన్ హోటల్ అయితే వెతికాము వెజ్ది. వెతకంగా వెతకంగా ఒక హోటల్ అయితే దొరికింది మనకు, veg hotel, pure veg hotel. ఇదిగోండి అన్నపూర్ణ హోటల్ అయితే ప్యూర్ వెజిటేరియన్ అయితే దొరికింది. ఒకటి చూసి చూసి అన్నీ నాన్ వెజ్ హోటల్సే ఉన్నవి. చూసి చూసి ఇక ఈ హోటల్కి అయితే వచ్చాము మనము. ఇక్కడ నైట్కు అందరు డిన్నరే. తర్వాత రైస్, అక్కడ రైస్ అంత నైటు అయితే రైస్ ఉండడం లేదు, అన్నీ టిఫిన్సే ఉంటున్నాయి కాబట్టి ఇక్కడ వచ్చేసి ఇక ఎవరికి నచ్చింది వాళ్ళు ఇక్కడ కూడా ఎక్కడైనా ఎవరికి నచ్చింది వాళ్ళే తినేసాము. ఎందుకంటే ఒకరు వెరైటీ వెరైటీ అడుగుతారు కదా, ఎవరికి నచ్చింది వాళ్ళు. మా వారు నేనుంటేనేమో రెండు రకాలు తీసుకొని ఇద్దరం షేర్ చేసుకునే వాళ్ళము. ఇక్కడ వీళ్ళు చూడండి దోశ అయితే తీసుకున్నారు, ఇక్కడ సరస్వతి అక్క వాళ్ళు దోశ. తర్వాత కర్రీ అయితే ఏమో ఇచ్చారు, చూస్తూ ఉన్నారు. రెండు పచ్చళ్ళు మూడు పచ్చళ్ళు వేశారు దోశకైతే. సాంబార్ ఇచ్చారు, రెండు కప్పులలో సాంబారు మూడు పచ్చళ్ళు అయితే ఇచ్చారు. ఇక్కడ మా వారైతే పుల్కాలో ఏదో తీసుకున్నారు, రోటీ తీసుకున్నారు అనుకుంటా. తర్వాత వచ్చేసి నేనైతే ఫ్రైడ్ రైస్ ఏదో తీసుకున్నాను. ఇదిగోండి మా వారైతే ఈ రోటీ తీసుకున్నారు, పరోటా. నేనైతే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ తీసుకున్నాను. నాకు కొంచెం రైస్.